ఎట్లా దీన్ని పరిష్కరిస్తారు? మీ ఛాలెంజ్.
హైకోర్టు ఇచ్చిన నిర్ణయం గౌరవిస్తూనే వీరికి వెసులుబాటు కూడా ఇచ్చినారు మళ్ళీ కోర్టుకు అప్రోచ్ అవ్వడానికి. మళ్ళీ కోర్టుకు అప్రోచ్ అయినప్పుడు ఈ వాస్తవాలు తెలియజేస్తారు వారికి.
బీఆర్ఎస్
గతంలో విలీనం చేశారు కదా, కాంగ్రెస్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ శాసనసభ పక్షం విలీనం అయింది. అలాంటి స్ట్రాటజీ మీరు ఏమన్నా ప్లే చేయబోతున్నారా?
సి ఇప్పుడున్న పరిస్థితిలో చాలామంది అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇస్తున్న ఆరు గ్యారెంటీలు కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ నచ్చి కొంతమంది ఎమ్మెల్యేలు ఇదివరకే చేరినారు. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు చేరడం సిద్ధంగా ఉన్నారు. మేము అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితి దృష్టిలో పెట్టుకొని స్థానికంగా కొన్ని ఏళ్ల పాటు కాంగ్రెస్లో ఉండి నాయకత్వం అందించిన వారి సూచనలు సలహాల మేరకు కొంతమంది చేర్చుకోవడం జరిగింది. మిగతా వారు చేరడానికి సిద్ధంగా ఉన్న లోకల్ పరిస్థితులు అధ్యయనం చేసిన తర్వాత ఆ నిర్ణయం ఉంటుంది.
మీ పార్టీ మేనిఫెస్టోలోనే పార్టీ ఫిరాయించిన మరుక్షణమే అనర్హత వేటు పడాలి అన్నట్టుగా మేనిఫెస్టోలోనే ప్రస్తావించారు.
ఎన్నికలకు రెడీగా ఉండాలని కేటీఆర్ సవాల్ చేశారు కదా, ఎన్ని
మరి ఇక్కడ అలాంటి ఫిరాయింపులు ఎందుకు?
ఏదున్న రాజ్యాంగపరంగా ఏవైతే నిర్దిష్టమైన ఆదేశాలను దాని ప్రకారం నడుచుకుంటాం.
హై
ఎన్నికలకు రెడీగా ఉండాలి ఫిరాయించిన ఎమ్మెల్యేలని కేటీఆర్ సవాల్ చేశారు, మీరు స్వీకరిస్తున్నారా?
కేటీఆర్ సవాళ్ళని ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేరు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న పార్టీ. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం సమర్థవంతంగా ఉండాలని కోరుకునే వాళ్ళం మేము. ప్రజలు కూడా అదే దశగా ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చినారు కే కేసీఆర్ గారికి. ఎక్కడ కనబడుతున్నాడు కేసీఆర్? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి ఆదరించి ఒక ప్రతిపక్ష హోదా ఇస్తే వానలు పడి నానా బీభత్సం రాష్ట్రంలో అయితే ఫామ్ హౌస్ నుంచి బయటకు రాలేని పరిస్థితి. అదే సమయంలో కేటీఆర్ గారు విదేశాల్లో తిరుగుతున్న పరిస్థితి. సో ప్రతిపక్షంగా ప్రజలు మీకు ఇచ్చినటువంటి బాధ్యత మీరు నిర్వహిస్తున్నారా? మేము ప్రతిపక్షం సర సన్నద్ధంగా ఉండాలని కోరుకుంటే ఈ వేళ కూడా మీరు ప్రతిపక్షం నిర్వహించే పరిస్థితి లేరు. సో ప్రజలు ఇలా కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ కేసీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ నమ్మే పరిస్థితి లేరు. పార్లమెంట్లో వారికి ఎలక్షన్లో చెప్పినారు మీ వాళ్ళ స్థానం ఏందని, సున్నా స్థానం ఇచ్చి మీ స్థానం ఏదని చెప్పినారు. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ మనుగడ సాగిస్తుందని నేను అనుకోవట్లేదు.
కేసీఆర్ మీద నమ్మకం లేకనే ఆ పార్టీ ఎమ్మెల్యేలు మీ దాంట్లో జాయిన్ అయ్యారా?
తెలంగాణ హైకోర్టు ఆదేశాల తర్వాత.
డెఫినెట్గా నాయకత్వం, నాయకుడు నమ్ముకున్న నాయకుడు సరైన మార్గం నడినప్పుడు ఆ వ్యక్తులు వేరే నాయకత్వం వైపు చూస్తారు. అందుకే మా వైపు మా వైపు వస్తూ ఉన్నారు.